Praise the Lord. August ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయము రెండో వచనము. ఏలైనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, పాత నిబంధనలో దేవుడు తన స్వకీయ జనముగా ఉండుటకు ఇశ్రాయేలును ఏర్పరిచి ఎన్నుకున్నాడు. అందులోనూ లేవీలను తనకు యాజకత్వం చేయుటకు ప్రత్యేకించెను. అలాగే కొత్త నిబంధనలో మనను ఆత్మీయ ఇశ్రాయేలుగా మనను ఎన్నుకొనెను. సమస్త జనములలో నుండి మనను తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను నన్ను ఏర్పరచుకొనెను. కనుక ఆయన పిల్లలుగా జీవించుటకు ప్రయాసపడదము. మనము ఆయనను ఎన్నుకొనలేదు, కానీ ఆయన మనను ఎన్నుకొనెను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడై ఉన్న ఆ సర్వోన్నతుడైన దేవుడు మనను తన ప్రజలుగా ఎన్నుకొని మనకు ప్రాణం పెట్టెను. కనుక ఆ క్రీస్తు కొరకు పరిశుద్ధంగా జీవించదము, ఆయన పిల్లలముగా జీవించదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.